కరీంనగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. హుజూరాబాద్లో మొరం లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడింది. అదే సమయంలో పక్క నుంచి వెళ్తున్న బైక్పై లారీ పడ్డంతో ముగ్గురు చనిపోయారు. మృతి చెందిన వారిని విజయ్, వర్ష, సింధూజాగా గుర్తించారు. వీరిలో విజయ్, వర్ష అన్న చెల్లెలు. బోర్నపల్లి పరిధిలో పెద్దమ్మ తల్లి జాతర ముగించుకుని ఇంటికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. డీటెయిల్స్ తెలుసుకుందాం. వెంకటేష్ మనతో ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. వెంకటేష్, చాలా దారుణమైన ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది?
సౌజన్య, చాలా విషాదకరమైన ఘటన. దైవ సన్నిధి నుంచి ఇంటికి వెళ్తున్న క్రమంలో మృత్యువు టిప్పర్ రూపంలో వచ్చి వాళ్ళపై పడిపోవడం, ఆ మట్టి టిప్పర్లో ఉన్న మట్టి అంతా కూడా వీళ్ళ మీద పడి మొత్తం మట్టి కుప్పలు వీళ్ళు సమాధి అయిపోయారు, సజీవ సమాధి అయిపోయారు ఒక రకంగా. ఈ ప్రమాదంలో వీళ్ళు చనిపోయిన విషయం కూడా చాలా సేపటి వరకు బయటికి తెలియలేదు. రాత్రి ఇక్కడ బోర్నపల్లిలో పెద్దమ్మ జాతర జరుగుతుంది. పెద్దమ్మ జాతరకు వెళ్ళిన విజయ్, వర్ష, తర్వాత వాళ్ళ పెద్దమ్మ కూతురైన ఇంకొక సింధుజ, ఈ ముగ్గురు బైక్ పైన వస్తున్నారు. రాత్రి 12:30 1 గంట సమయంలో వస్తున్న సమయంలోనే వీళ్ళు బండి లారీ పక్క వచ్చింది. అదే టైంలో లారీ బోల్తా పడింది. ఆ మట్టి అంతా వీళ్ళపై పడి మొత్తం సమాధి అయిపోయారు. ఆ వెనకాల వీళ్ళ తాత కూడా వస్తున్నాడు. వస్తున్నప్పుడు వాళ్ళు కొద్దిసేపట్లోనే బండి మాయమైపోవడంతో అనుమానం వచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. వీళ్ళ ఇంటికి ఇంకా రాలేదని తెలిసి మళ్ళీ వెనక్కి వచ్చి టిప్పర్ డ్రైవర్ అడిగినప్పుడు ఏమో నాకు తెలియదని చెప్పాడు. కానీ అప్పటికే వాళ్ళు మట్టి కింద కప్పుకుపోయి చనిపోయి ఉన్నారు. ఆ తాతకు డౌట్ వచ్చి జేసీబీ తెప్పించి మట్టి తోడడంతో వాళ్ళ మృతదేహాలు బయటపడ్డాయి. చాలా విషాదకరమైన ఘటన ఇది. మనం చెప్పుకుంటూనే చాలా విషాదంగా కనిపిస్తుంది. ఇట్లా ఈ ప్రమాదంలో ఎంతో భవిష్యత్తు ఉన్న ముగ్గురు చనిపోయారు. వీళ్ళంతా కూడా దాదాపు విజయ్ 17 ఏళ్ళు, తర్వాత వాళ్ళ చెల్లె 7వ తరగతి చదువుతున్న 14-15 ఏళ్ళ అమ్మాయి, ఇంకొక సింధుజ డిగ్రీ చదువుతున్న అమ్మాయి. వీళ్ళు ముగ్గురు ప్రాణాలు కోల్పోవడంతో వాళ్ళ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. వీళ్ళ ముగ్గురి మృతదేహాన్ని ప్రస్తుతానికి హుజురాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ మనకు ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటంటే కొద్ది రోజులుగా కరీంనగర్ నుంచి వరంగల్ కు నేషనల్ హైవే పనులు జరుగుతున్నాయి. ఈ నేషనల్ హైవే కోసం పనులు చేస్తున్న లారీలు రాత్రిపూట చాలా వేగంగా మట్టిని తీసుకెళ్తా ఉంటాయి. వాళ్ళు పక్క నుంచి ఏ వాహనం వెళ్తుంది ఏందని కూడా పట్టించుకోకుండా స్పీడ్ గా ఇట్లా నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. దీని మీద కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సౌజన్య.
రైట్ వెంకటేష్. ఇవాళ హైదరాబాద్ తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది కాంగ్రెస్ పార్టీ. జాతీయ మేనిఫెస్టోను ఈ సభలో తెలుగులో విడుదల చేయనున్నారు ఏఐసీసీ అగ్రనేతలు. సభకు 10 లక్షల మందిని తరలించేలా స్టేట్ కాంగ్రెస్ నేతలు ఏర్పాట్లు చేశారు. జన జాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. మొత్తం 70 ఎకరాల్లో సభ, పక్కనే 300 ఎకరాల స్థలంలో వాహనాల పార్కింగ్కు ఏర్పాట్లు చేశారు నేతలు. మోదీ పాలనలో అన్ని వర్గాలు అన్యాయానికి గురవుతున్నాయని చెప్పారు స్టేట్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. నిన్న తుక్కుగూడలో సభ ఏర్పాట్లు పరిశీలించారు. ఇప్పటికే భారత్ జోడో న్యాయ యాత్రతో రాహుల్ ప్రజల్లోకి వెళ్లారని గుర్తు చేశారు. దేశంలో అధికారంలోకి రాబోయేది ఇండియా కూటమేనన్నారు దీపాదాస్ మున్షి. ఇవాల్టి సభకు ఖర్గే, రాహుల్ గాంధీ హాజరవుతారని చెప్పారు.
ఇవాల్టి జన జాతర సభకు ప్రతి ఇంటి నుంచి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం, సీతక్క. కాంగ్రెస్ మాటిస్తే వెనక్కి తీసుకోదన్నారు. ఇదే సభలో సోనియా హామీలిస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పారు. అదే సెంటిమెంట్ను కొనసాగించి దేశంలో అధికారంలోకి వస్తామన్నారు మంత్రులు. ప్రజలకేం చేస్తామో ఇవాల్టి సభలో రాహుల్ వివరిస్తారని చెప్పారు. చేనేత కార్మికుల కొంప ముంచింది బీఆర్ఎస్ అన్నారు మంత్రి తుమ్మల. కక్షగట్టి నేతన్నల బతుకుల్ని ఆగం చేశారని మండిపడ్డారు. సమైక్యాంధ్రలో కంటే దారుణమైన పరిస్థితి 10 ఏళ్లలో చేనేత రంగం చూసిందని చెప్పారు. ఆర్డర్లిచ్చి నేతన్నలకు పైసలు చెల్లించకుండా వాళ్ల బతుకులు బుగ్గిపాలు చేశారన్నారు. ప్రభుత్వ ఆమోదం లేని చేనేత మిత్ర వంటి పథకాలను ప్రవేశపెట్టి నేతన్నల ఉసురు పోసుకున్నారని ఫైర్ అయ్యారు. శాశ్వతంగా నేతన్నల బతుకులు మారేలా కాంగ్రెస్ ప్రణాళిక తయారు చేస్తోందన్నారు తుమ్మల. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కేసీఆర్ లక్షల కోట్లు దోచుకున్నారన్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. అధికారం పోయిందనే ఫ్రస్ట్రేషన్లో కేసీఆర్ మాట్లాడుతున్నారని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయించిందే కేసీఆర్ అన్నారు. విచారణలో రాధాకిషన్ అన్ని విషయాలు బయటపెడుతున్నారని అన్నారు వివేక్. ఫోన్ ట్యాపింగ్ విషయం చిన్నది కాదని కేసీఆర్ మెడకు చిక్కుకుంటుందన్నారు. నిందితులు ఎంతటి వారైనా కఠిన శిక్ష అనుభవించాల్సిందేనన్నారు వివేక్. గోదావరి ఖనిలో పర్యటించారు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Gaddam Vamsi Krishna. 5 ఇంక్లైన్ ఏరియాలో మదీనా మస్జిద్లో నిర్వహించిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదల అభివృద్ధి సాధ్యమన్నారు వంశీకృష్ణ. 3 నెలల్లోనే 5 గ్యారంటీలు అమలు చేశామన్నారు. రాబోయే రోజుల్లో పేదల కోసం మరిన్ని స్కీమ్స్ అమలు చేయబోతున్నామన్నారు వంశీకృష్ణ. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఉప్పల్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్ అద్దరగొట్టింది. చెన్నై సూపర్ కింగ్స్ పై 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. 166 పరుగుల లక్ష్యాన్ని 18.1 ఓవర్లలో ఛేదించింది. ట్రావిస్ హెడ్ 31, అభిషేక్ శర్మ 37, మార్క్రమ్ 50, షహబాజ్ అహ్మద్ 18 రన్స్తో రాణించారు. మోయిన్ అలీ 2 వికెట్లు, దీపక్ చాహర్, మహేష్ తీక్షణ చెరో వికెట్ తీశారు. దీంతో ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్కు ఇది రెండో విజయం.